బాపట్ల జిల్లా అసెంబ్లీ సమావేశాల్లో సినీ నటుడు ఎమ్మెల్యే బాలకృష్ణ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని వైఎస్ఆర్ పార్టీ విభజన విభాగం అధ్యక్షులు కుక్కిలగడ్డ చెంచయ్య డిమాండ్ చేశారు. బాపట్ల పట్టణంలోని రథం బజార్లోని వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన ప్రసంగించారు. జగన్మోహన్ రెడ్డికి క్షమాపణ చెప్పాలని, లేదంటే ఆందోళన చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ యువజన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యువజన విభాగం బాపట్ల జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి పేర్ని కిట్టు గారి ఆదేశాల మేరకు నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి ఇష్యూ మీద ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. నందమూరి బాలకృష్ణ గారు నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అనుచిత వ్యాఖ్యలు చేసిన యువజన విభాగం తరపు నుంచి ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మీరు చేసినటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి సారీ చెప్పనట్లయితే మేము రాబోయే రోజుల్లో అసెంబ్లీని ముట్టడిస్తాం. అదేవిధంగా యువజన విభాగం ఆధ్వర్యంలో ఈ విషయం మీద ఎంత దూరం వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం.